జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము అక్షర పరబ్రహ్మయోగము ఇరవై ఆరవ శ్లోకము. శుక్లకృష్ణే గతిహ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా ఆవర్తతే పునః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ అక్షర పరబ్రహ్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, శుక్లపక్షముతో కూడినటువంటిది అర్చిరాది మార్గము అని అంటాం. ఇక కృష్ణపక్షముతో కూడినటువంటిది ధూమాది మార్గము అని అంటాం. ఈ అర్చిరాది మార్గములో పోయినటువంటి వాడు మళ్ళీ ఈ భూలోకములో పుట్టడు. ఇక ధూమాది మార్గములో పోయినటువంటి వాడు మళ్ళీ వచ్చి భూమి మీద జన్మిస్తూ ఉంటాడు. అయితే ఈ రెండు మార్గములు శాశ్వతమైనటువంటి మార్గాలే. అర్చిరాది మార్గమేమో జ్ఞానులకు, ధూమాది మార్గమేమో పుణ్యకర్మలు చేసినటువంటి వారికి. ఈ ఇద్దరికీ ఈ రెండు మార్గములు శాశ్వతమైనటువంటివే అని నేనే కాదు, వేదము కూడా ఉద్ఘోషిస్తుంది అంటూ శ్రీకృష్ణ భగవానుడు తాను స్పష్టపరిచినటువంటి రెండు మార్గములు ప్రామాణికమైనటువంటివి, వేద ప్రామాణికమైనటువంటివి, శాశ్వతమైనటువంటివి అని మనకు విశదీకరిస్తూ ఉన్నాడు. ఆ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ అర్చిరాది మార్గములో ప్రయాణము చేయాలి అనేటటువంటి కోరికను తీవ్రతరము చేసుకుంటూ ఆ మార్గములో ప్రయాణము చేయటము కోసము కావలసిన ఏర్పాట్లను ఈ శరీరములో ఆరోగ్యముగా ఉన్నప్పుడే సిద్ధపరుచుకునే ప్రయత్నము చేస్తూ భగవానుడు పలికిన పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
శుక్లకృష్ణే గతిహ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము పదవ స్కంధము దశమ స్కంధములో డెబ్భై నాలుగవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, పూతన తన స్తన్యాన్ని శ్రీకృష్ణుడి నోటిలో పెట్టింది. విషపు పాలను ఇవ్వటము కోసం స్తన్యాన్ని కృష్ణుడి నోటిలో పెట్టింది. అప్పుడు వెంటనే శ్రీకృష్ణుడు గాఢం కరాభ్యాం భగవాన్ ప్రపీడ్య తత్ప్రాణైః సమం రోష సమన్వితః అపిబత్.
అప్పుడు శ్రీకృష్ణుడు వెంటనే ఆ పూతన మీద కోపముతో ఆ పూతన స్తన్యాన్ని రెండు చేతులతో పట్టి విషపు పాలతో పాటు పూతన ప్రాణాలను కూడా పీల్చటం మొదలుపెట్టాడు. మేల్కొన్న తెరగున మెల్లన కనువిచ్చి క్రీగంట చూచుచూ గిదికి నీల్గి ఆవులించుచు చేతులు ఆకాశంబున చాచి బిగి చన్నుగవగేల బీడించి కబళించి గ్రుక్క గ్రుక్కకు గుటు గుటుకు మనుచు నొక రెండు గ్రుక్కలను విద ప్రాణంబులు సైతము మేనిలో సత్వమెల్లా. శ్రీకృష్ణుడు అప్పుడే మేలుకున్నట్టుగా నటిస్తూ ఆవులిస్తూ చేతులను పైకి ఆడిస్తూ ఆ పూతన స్తన్యములోని పాలను విషాన్ని, విషపు పాలతో పాటు దాని ప్రాణాన్ని కూడా పీల్చటం ప్రారంభం చేశాడు. అప్పుడు ఆ పూతన ముంచ ముంచాలమితి ప్రభాషిణి, వదులు నన్ను వదులు అంటూ బిగ్గరగా అరుస్తుంది. పూతనకు చెమటలు కారుతున్నాయి. కళ్ళు చాలా పెద్దవిగా చేసింది పూతన. ప్రస్విన్న గాత్రా క్షపతీరురోద, కాళ్ళు చేతులు గట్టిగా కొట్టుకుంటూ ఏడవటం మొదలుపెట్టింది పూతన. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః. కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరవ శ్లోకము. శుక్లకృష్ణే గతిహ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. శుక్లకృష్ణే గతిహ్యేతే జగతః శాశ్వతే మతే. ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.